ఫోర్ థామ్ ఆఫ్ ఫైవ్ బాసింగ్ ఫోర్ థామ్ ఆఫ్ ఫైవ్ ఈ డిఫరెంట్ పార్టీఫై సో తీసు ఆర్థర్ నెంబర్స్ నెంబర్స్ యూజ్ సబ్ నెంబర్ కౌంటింగ్ సస్ నెంబర్ సర్ కార్డ్ నేషనల్ లెంబర్స్ సస్ట్ నెంబర్ సర్ కార్డ్ నేషనల్ లెంబర్ నేషనల్ నెంబర్ అంటే కౌంటీ పర్పస్ లో యూస్ చేసే నెంబర్ కి నేషనల్ నెంబర్స్ అంటే తెలుగులో సహజ సంఖ్యలో तो दैट विस नेशनल नंबर्स हैं डिनोटेड बाय क्या कर लेंड एंड विच स्टार्ट्स फ्रॉम वन वन कॉमा टू कॉमा थ्री कॉमा फोर कॉमा फाइव कॉमा सिक्स डैश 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 हैं कांडर नेशनल नंबर्स और डी काउंटिंग नंबर्स हैं कांडर नेशनल नंबर्स काउंटिंग की यूज़ जैसे इनवोल्टी नंबर्स में मनमन इन दिस व्हाट इज़ द लिस्ट नेशनल नंबर सो लिस्ट नेशनल नंबर इज़ अ वन लिस्ट नेशनल नंबर इज़ अ वन एंड अगेन ऑल दिस नेशनल नंबर्स ऑल दिस नेशनल नंबर्स टुगेदर एक्टेड जीरो ऑल द नेशनल नंबर्स टुगेदर एक्टेड जीरो आर एकाउंटर होल नंबर्स एंड राहत ए साइकिल नहीं होड़ा क्या भी పోల్ నెంబర్స్ అండ్ ఇనోడెడ్ బై డబ్ల్యు సో డబ్ల్యు కుడ్ సెట్ ఆఫ్ జీరో కామ వన్ కామ టూ కామ త్రీ కామ ఫోర్ ఫైవ్ ఆష్ డ్యాష్ సో దీస్ ఆర్ కాల్ హోల్ మెంబర్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఏముంది మంత్రి నాచురల్ మెంబర్స్ వన్ కాలేజ్ ఎండిషనల్గా ఎక్స్ట్రా ఏముంది ఇక్కడ జీరో అంటే నాచురల్ మెంబర్స్ అంతే కలిపి జీరో తో కనుక కలిసి ఉన్నట్లయితే హోల్ నెంబర్స్ అంటాం అండ్ దిస్ హోల్ నెంబర్స్ ఇస్ డినోటెడ్ బై w హోల్ నెంబర్స్ ఇస్ డినోటెడ్ బై w అండ్ వాట్ ఇస్ ద లీస్ట్ హోల్ నెంబర్ జీరో ఇస్ ద లీస్ట్ హోల్ నెంబర్ అండ్ ఆల్సో హియర్ ఆల్ ద నేషనల్ నెంబర్స్ ఆర్ ఇన్ హోల్ నెంబర్స్ సో దట్ వి కెన్ సే దట్ నేషనల్ నెంబర్స్ ఇస్ సబ్ ఆఫ్ హోల్ నెంబర్స్ దట్ మీన్స్ నేషనల్ నెంబర్స్ అన్ని కూడా దేంట్లో ఉన్నాయి హోల్ నెంబర్స్ లో సో దట్ ఇట్ ఇస్ ఏ సబ్ ఆఫ్ w అంటే సబ్ అంటే ఉపసమితి అంటే సహజ సంఖ్య అన్ని కూడా హోల్ నెంబర్స్ లో ఉన్నట్లయితే దట్ నేచురల్ నెంబర్ ఇస్ సబ్సెట్ ఆఫ్ హోల్ నెంబర్స్ అండ్ నెక్స్ట్ వన్ నెంబర్స్ ఇస్ ఇంటిజర్స్ నెక్స్ట్ నెంబర్ ఇస్ ఇంటిజర్స్ జనరల్లీ ఇంటిజర్స్ దిస్ ఇంటిజర్స్ ఇస్ డినోటెడ్ బై ఆర్ జెడ్ ఐ సో దీని పూర్ణాంకాల అంటే దీని పూర్ణ సంఖ్య అని అంటాం so integers but integers are i or z what is integers what numbers are we call as integers integers are అంటే is a set of positive numbers negative numbers including zero are called integers. the integers ante integer set సైకిల్ ఉండాలా cycle undala mana cycle undala zero kuda kalisi undante ga vaat em antam manu 3 2 1 0 1 2 3 dash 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 these సో ఇక్కడ వన్ నుంచి స్టార్ట్ అయిన నెంబర్స్ అన్ని కూడా పాజిటివ్ నెంబర్స్ వాట్ అబౌట్ జీరో ఇస్ ఇట్ పాజిటివ్ ఆర్ నెగటివ్ జీరో ఇస్ ఏ హోల్ నెంబర్ వెరీ గుడ్ ఆన్సర్ బట్ జీరో ఇస్ నైదర్ పాజిటివ్ నార్ నెగటివ్ అంటే జీరో అనేది పాజిటివ్ కాదు నెగటివ్ కాదు జీరో ఇస్ నైదర్ పాజిటివ్ నార్ నెగటివ్ సో పాజిటివ్ కాదు నెగటివ్ కాదు ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని నేచురల్ నెంబర్స్ ఏట్లా ఉన్నాయి హోల్ నెంబర్స్ లో అన్ని నేచురల్ నెంబర్స్ హోల్ నెంబర్స్ లో ఉన్నాయి

ఆ ఈ కోషియెంట్ నంబర్స్ అంటే అకరణీయ సంఖ్యలంటారు. ప్రతి రేషనల్ నంబర్ అంటే ఏంటి? ఈ વેлью ఫామ్ లో ఉన్న దాన్ని ద ఫామ్ ఆఫ్ ఫ్రాక్షన్స్ ఆర్ కాల్డ్ రేషనల్ నంబర్స్. ఏ వేరే నంబర్స్ గనుక భిన్న రూపంలో కనబడునట్లయితే ఆ నంబర్స్ ని మనం రేషనల్ నంబర్స్ అంటారు. సో ఎగ్జాంపుల్ ఆఫ్ దిస్ గేమ్ డిస్క్వర్డ్ ఫర్ ఎగ్జాంపుల్ 1/2, 3/5, 6/7 దిస్ ఆల్ నంబర్స్ ఆర్ రేషనల్ నంబర్స్. మీరు ఒకటే రేషనల్ నెంబర్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వన్ తీసుకుందాం టూ తీసుకుందాం మరి వీటిని రేషనల్ నెంబర్స్ అనొచ్చా ఎందుకు అనలేము లేకుంటే మనం కింద వన్ రాసుకుంటాం వచ్చే నష్టమే లేదు కదా కాబట్టి వన్లు టూలు లో లేదా సిక్స్టీ ఒక్క సిక్స్టీలు ఉన్నా కూడా దిస్ ఈస్ కాలే రేషనల్ దిస్ ఈస్ కాలే రేషనల్ జనరల్లీ మనం రేషనల్ నెంబర్స్ కి సెట్ ఎలా రాస్తామంటే q is equal x సచ్ దట్ ఈ ఇట్లా కాలం సింబల్ సచ్ దట్ అంటే లేదా ఇట్లా కాకపోతే ఇట్లా ఆబ్లిక్ లాగా రాసిన సచ్ దట్ సింబల్ అంటే x సచ్ దట్ x p q వేర్ p q బిలాంగ్స్ టు z అంటే ఇట్లా ఉండాలంటే x అనేది వంటిది భిన్న రూపంలో ఉండాలి x అనేది రూపంలో ఉండాలి ఫ్రాక్షన్ ఫామ్ లో ఉండాలి ఆ ఫ్రాక్షన్ ఫామ్ లో ఉన్న తర్వాత p అనేది వంటిది